హాయ్ అండి. ఏంటి ఇవన్నీ వేసుకుని కూర్చున్నాను ఈ రోజు వీడియోలో అని అనుకుంటున్నారా? అవునండి, ఇవన్నీ కూడా నేను శ్రావణ మాసంలో తీసుకున్న కొన్ని సారీస్, ఆషాఢం సేల్లో తీసుకున్నానండి కొన్ని సారీస్. అదేవిధంగా తాంబూలంలో నేను ఏంటి ఇవ్వాలనుకుంటున్నాను రిటర్న్ గిఫ్ట్స్ కింద అన్నది ఈ రోజు వీడియో అనమాట. మీ అందరికీ కూడా నేను ఏంటి పెడతాను తాంబూలంలో రిటర్న్ గిఫ్ట్ కింద ఏమి ఇద్దాం అనుకుంటున్నాను అన్నది మీ అందరితో కూడా షేర్ చేస్తాను, చూస్తుంది. ముందుగా అయితే సారీస్ నేను ఏం తీసుకున్నాను అన్నది షేర్ చేస్తాను చూడండి. ఇవన్నీ కూడా నేను పీచ్ మోడ్ అనే యాప్లోనే తీసుకున్నానండి. ఎక్కువ కూడా నేను తీసుకుంటాను పీచ్ మోడ్లోనే. రీజనబుల్గా ఉంటాయి, చాలా క్వాలిటీ కూడా బాగుంటుంది, నాకైతే నచ్చుతాయి అనమాట అండి. ఆల్మోస్ట్ నేను కట్టుకునే సారీస్ అన్ని కూడా పీచ్ మోడ్ అనే యాప్లోనే తెప్పించుకుంటాను ఆన్లైన్లోని. ఇవి కూడా అట్లనే తెప్పించుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ సారీ అండి. ఇదైతే గ్రే కలర్ అనమాట. ఇలాగ గ్యాప్ బోర్డర్ వచ్చింది. ఆ గ్యాప్ లో వచ్చేసి ఇలాగ డిజైన్స్, స్వాన్స్, లోటస్ అన్ని కూడా డిజైన్ వచ్చింది. అదే విధంగా సారీ అంతా కూడా నెమలి కన్నులు వచ్చినట్లయితే ఉన్నది చూసారా, నెమలి కన్నులు. సారీ మొత్తం కూడా ఈ విధంగానే వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి ఇదిగోనండి, పళ్ళు అయితే ఇలా వచ్చింది, ఈ విధంగా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. నాకు 999 పడిందండి, 999 పడింది అనమాట. సారీ అయితే క్వాలిటీ చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ క్లాత్ అనమాట. సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ టచ్ ఉంది, చాలా బాగుంది. ఒక సారీ తెప్పించుకున్నాను. వచ్చేసి ఇది అన్ని కూడా పీచ్ మోడ్లోనే తెప్పించుకున్నానండి. Brown colour, coffee colour combination లో వచ్చిందనమాట. ఇదంతా కూడా ప్రింట్ అండి, ప్రింట్ వచ్చింది. బార్డర్ అంతా కూడా ప్రింట్ బార్డర్ అనమాట. పళ్ళు వచ్చేసరికి పళ్ళు కూడా ఈ విధంగా వచ్చింది అనమాట. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజే ఇచ్చినట్లున్నాడు. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి ఇది ఇలా వచ్చింది. చాలా బాగుందండి. చాలా మెత్తటి క్లాత్ తెలుస్తుంది కదా, నేను ఇలా పట్టుకున్నానంటే మీకు తెలుస్తుంది కదా, చాలా మెత్తగా ఉందన్నమాట క్లాత్ అయితే. ఇది కూడా 899 పడిందండి ఇదైతే. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకసారి అండి, పీచ్ కలర్ అనమాట. ఇదైతే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. ఆ ఫీల్ కూడా చాలా బాగుంది, ఫీల్ గుడ్, చాలా బాగుంది క్లాత్ అయితే స్మూత్ గా చాలా. బ్లౌజ్ అయితే ఇదిగో ఈ విధంగా వచ్చింది. పళ్ళు రన్నింగ్ పళ్ళు ఇచ్చేసాడు అనమాట. పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు వచ్చింది. పళ్ళు డిఫరెంట్ గా ఏమి ఇవ్వలేదు. పట్టుకుంటే చాలా డీసెంట్ గా ఉంటుంది సారీ, చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుని కట్టుకున్నా బాగుంటుంది, లేకపోతే సారీలో ఇచ్చిన ఈ బ్లౌజ్ వేసుకుని కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంది అండి క్లాత్ అయితే మాత్రం. ఇది కూడా అంతేనండి, 1099 పడింది ఇదైతే. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ క్లాత్ అనమాట, చాలా మెత్తగా ఉంది బట్ట అయితే. ఇవన్నీ నేను తీసుకున్న సారీస్. తర్వాత వచ్చేసి నెక్స్ట్ తాంబూలం విషయంకి వస్తానండి. తాంబూలంలో బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాం కదా, బ్లౌజ్ పీసెస్. తర్వాత ఇవి చిన్న చిన్న కేకులు లాంటివండి, దేవుణ్ణి పెట్టడానికి అనమాట. చాలా బాగున్నాయి. 40 రూపీస్ పడింది ఒకటి. నేను ఐదుగురికి తాంబూలం ఇద్దాం అనుకున్నాను కాబట్టి ఇలాంటివి నేను ఒక 5 తెచ్చుకున్నాను అనమాట.
ఇవి ఒక 5. సువాసన ద్రవ్యాలు అంటాం కదండి, అదే విధంగా ఇదిగోండి స్టిక్కర్ ప్యాకెట్స్ ఒక 5 తెచ్చుకున్నాను. మొన్న రీసెంట్గానే షాపింగ్ వీడియో ఒకటి పెట్టాను కదా, వరలక్ష్మి ఫ్యాన్సీ ఐటమ్స్ అని, అక్కడే తెచ్చుకున్నానండి. ఒక్కొక్కటి 10 10 రూపీస్ పడింది అనమాట స్టిక్కర్ ప్యాకెట్స్. అదేవిధంగా హెయిర్ క్లిప్స్ అన్నీ కూడా వాళ్ళకి యూజ్ అయ్యే విధంగానే నేను తాంబూలంలో ఎవ్రీ ఇయర్ ఇస్తానండి, ఈ ఇయరే కాదు. రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అన్నీ ఏదో ఒకటి, బ్యాంగిల్స్ అన్నీ కూడా అదే విధంగా ఇవి కూడా ఒక్కొక్కటి 10 10 రూపీసే పడింది హెయిర్ క్లిప్స్. సారీ పిన్స్ అండి, సారీ పిన్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో తెచ్చుకున్నాను. ఇవి కూడా అలాగే పడింది. పసుపు కుంకుమ డబ్బాలు, అదేవిధంగా ఒక గోరింటాకు కోన్ అందరికీ తెచ్చుకున్నాను. అదేవిధంగా డజన్ బ్యాంగిల్స్. హోల్సేల్ గానే తెచ్చుకున్నానండి. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అనమాట. 15 డజన్ బ్యాంగిల్స్ ఇవి. ఇవి వచ్చేసి 300 రూపీస్ పడినాయండి. నేను హోల్సేల్ గా తెచ్చుకున్నాను అనమాట. ఓపెన్ చేస్తాను నేను ఎప్పుడైతే, నేను కూడా చూడలేదు ఇప్పుడు కూడా. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది అండి. ఇదిగోండి 3 కలర్స్ తెచ్చుకున్నాను. తెలుస్తుందా? ఇవి మొత్తం 15 డజన్ బ్యాంగిల్స్ అండి సెట్. అంటే నేను ఇవి 2-6 సైజ్ తీసుకున్నాను. ఇందాక చూపించినవి 2-4 సైజ్ అండి. గౌరీకి ఇవ్వడానికి కోసం తెచ్చాను అనమాట. గౌరీకి కొంచెం చిన్న సైజ్ అనమాట, అందుకని గౌరీ సైజ్ తీసుకొచ్చాను అనమాట. విడిగా తీసుకున్నాను. ఇవి 300 రూపీస్ పడిందండి. ఇలాగా నేను తాంబూలంలో ఏం పెడతాను అనేది మీకు ఒకసారి వివరంగా చూపిస్తాను.
ఒక బ్లౌజ్ పీస్, తెచ్చిన చిన్న పీట ఉంది కదండి, అదొక పీట, cone, sticker packet, sari pin, అదేవిధంగా ఇది ఒక క్లిప్ పెడతాను. ఇదొకటి పసుపు కుంకుమ, పసుపు కుంకుమ ఒకటి వెళ్తుంది. ప్లస్ బ్యాంగిల్స్, ఈ విధంగా తాంబూలం ఇస్తాను. బ్లౌజ్ పీస్, పీట, స్టిక్కర్ ప్యాకెట్, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ, గోరింటాకు కోన్, ఒక క్లిప్, ఒక సారీ పిన్ ఇవ్వండి. ప్లస్ ఆకు చెక్క, పళ్ళు, శనగలు, పువ్వు, ఇవి అలాగ ఒక తాంబూలం వెళ్తాయి అన్నమాట. నచ్చింది అనుకుంటున్నానండి నా ఐడియా. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి. ఈ విధంగా మీరందరూ ఇవ్వాలని అయితే మాత్రం నేను వీడియో చేయట్లేదండి, నేను ఈ విధంగా ఇస్తున్నాను తాంబూలం అని చెప్పి మీకు చూపిస్తున్నాను. వరలక్ష్మి వ్రతానికి నేనేం కొనుక్కున్నాను గోల్డ్ అన్నది కూడా మీకు చూపిస్తానండి. గోల్డ్ అయితే చాలా రేట్ అయిపోయింది, అసలు కొనడానికి కూడా అమ్మో అంత రేట్ అయిపోయిందని అనుకుంటున్నాం కానీ కొనుక్కోక తప్పటం లేదు. వరలక్ష్మి వ్రతానికి అయితే నేను ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ రూప్ అయితే తీసుకుంటానండి, లక్ష్మీదేవి రూప్ అయితే. ఈ ఇయర్ కూడా అలాగే తీసుకున్నాను అనమాట. అణా ఎత్తు రూప్ అనమాట అండి ఇది. రూప్ అయితే ఇది అణా ఎత్తు అనమాట అండి.
ఇది వచ్చేసి నాకు 7500 అయితే పడిందండి. నేను మా కంసాలాయన దగ్గరే చేయించుకుంటాను అనమాట ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ కూడా అదే విధంగా కంసాల దగ్గరే చేయించుకున్నాను అనమాట. రూపు 7500 అయితే పడింది అనమాట దీని కాస్ట్. ఇదేనండి నేను ఈ సంవత్సరం తీసుకున్న గోల్డ్ అయితే. చూసారు కదండి నేను శ్రావణ ఏం తీసుకున్నాను అన్నది చూసారు కదా. ఇలా తాంబూలాలకి అయితే అలా ప్లాన్ చేసుకున్నానండి. గోల్డ్ అయితే ఇది తీసుకున్నాను. సారీస్ అయితే ఒక 4-5 సారీస్ తీసుకున్నానండి. శ్రావణం ఆషాఢం ఆఫర్లో కలిపి నేను తీసుకున్నాను అనమాట. ఒక 4 to 5 saris అయితే తీసుకున్నాను. ఒక సారీ గౌరీకి కొన్నాను, మరొక సారీ వచ్చేసి తల్లివాయనంలో పెట్టడానికి ఒక సారీ అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇంకొక సారీ అయితే స్టిచ్చింగ్లో ఉందండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చాను అనమాట. ఇంకేంటంటే మీరేం తీసుకున్నారు, నాలా రూపు ఎంతమంది కొనుక్కుంటారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్.
వరలక్ష్మి వ్రతం కదండి, కావాల్సినవన్నీ కూడా కొనుక్కోవడానికని మార్కెట్కి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. ఈరోజు వెడ్నెస్డే అనమాట. 2 డేస్ బిఫోరే తెచ్చుకుంటే రేపు కొంచెం ఫ్రీ అవ్వచ్చు కదా అన్న ఉద్దేశం మీద ఈరోజే వెళ్ళి కావాల్సిన పళ్ళు పువ్వులు అన్నీ కూడా తెచ్చేసుకుంటున్నాను. అదేవిధంగా కాసు చీర అన్నీ కూడా కొని తెచ్చుకుంటాను అనమాట. చూస్తూ ఉండండి, నేను ఎక్కడెక్కడ షాపింగ్ చేశాను అన్నది చూపిస్తాను, పదండి.
ఇది పూర్ణ మార్కెట్ అండి. పువ్వులు అయితే ఉన్నాయండి, ఆకాశాన్ని అంటే రేట్ ఉందండి. నాకు కావాల్సినవన్నీ కూడా కొనుక్కున్నాను నేను.
ఈ పువ్వులు ఎల్లుండికి ఉంటాయా? ఎల్లుండికి ఉంటాయా?
కాకపోతే నేను ఏం షాపింగ్ ఎక్కడెక్కడ తిరిగాను అన్నది మాత్రం చూపించలేదు. ఇంటికి వచ్చేసరికి చూసారా ముఖం అంతా ఎలా వాడిపోయిందో. ఎండ అయితే విపరీతంగా ఉందండి, చెమటలు అయితే కారిపోతున్నాయి. షాపింగ్ అంతా చేసుకొని వచ్చేసాను అనమాట. ఇదండి ఇన్ని బ్యాగులు అయితే మోసుకొని వచ్చానండి. చీరలు, కావాల్సిన పువ్వులు, పళ్ళు అన్నీ కొనుక్కొని తెచ్చుకున్నాను. మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి నేను ఏమేమి తెచ్చాను అన్నది. ఇదిగోనండి, ఇదంతా ప్రదర్శన మీకే చూపిద్దామని అన్నీ కూడా పేర్చుకుని పెట్టుకున్నాను అనమాట. ముందుగా అయితే పువ్వులు అయితే ఉన్నాయండి. ఈ 3 కవర్లు కలిపి ఎంత అనుకుంటున్నారండి? 500 పువ్వులండి అవి. 500 రూపీస్ పువ్వులు అనమాట. ఈ పువ్వులు అయితే మణిద్వీప వర్ణన పూజ కోసం అని తెచ్చుకున్నానండి. శుక్రవారం వరలక్ష్మి వ్రతంతో పాటు మణిద్వీప వర్ణన పూజ కూడా చేయాలి కదా, ఆ పూజ కోసమని ఆ పువ్వులు అయితే తెచ్చుకున్నాను. అవి రెండు కలిపి 400 రూపాయలండి ఆ పువ్వులు అయితే. ఇది ఒక్కటి 100 రూపీస్ అనమాట. చూడండి ఎన్ని కొంచెం పువ్వులు అయితే వచ్చినాయో. తర్వాత వచ్చేసి కొన్ని కలర్స్ అయితే తెచ్చుకున్నానండి. ముందు బాల్కనీలో ముగ్గు వేసుకున్నప్పుడు కలర్స్ అయితే వేసుకుంటాను, అందుకోసం కొన్ని కలర్స్ అయితే కూడా తెచ్చుకున్నాను అనమాట. అదేవిధంగా కొన్ని వెజిటేబుల్స్ కూడా తెచ్చుకున్నానండి. కావాల్సిన వెజిటేబుల్స్, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి అట్లాగా. ఇది బెల్లం అండి.
బూర్లు పరవన్నంలోకి బెల్లం కావాలి కదా, బెల్లం, అదేవిధంగా తమలపాకులు, చెరుకుగడండి, కొబ్బరికాయలు కలుషం మీదకి, తర్వాత కొట్టడానికి కూడా కావాల్సినవి తెచ్చుకున్నాను అనమాట. అదేవిధంగా ఇది వచ్చేసి చిమ్నీ అండి, గ్లాస్ చిమ్నీ. తులసమ్మ దగ్గర దీపం పెడుతుంటే గాలికి బయట కదండి, గాలికి ఆరిపోతుందని కొండెక్కిపోతుంది ఉందన్నమాట. అందుకోసమే ఈ చిమ్నీ ఒకటి తెచ్చుకున్నాను, బాగుంది కదా అని చెప్పేసి. ఇదొకటి. అదేవిధంగా చెరుకుగడ చూపించాను కదా. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా పళ్ళండి, చాలా రేట్లుగా ఉన్నాయండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు అమ్ముతున్నారు వరలక్ష్మి వ్రతం కదా అని చెప్పి. అవునండి, అమ్మవారికి దీపం పెట్టడానికి, అదేవిధంగా వినాయకుడికి యజ్ఞోపవీతం వస్త్రం వేస్తాం కదండి, అది. గోరింటాకు కూడా తెచ్చుకున్నానండి. గోరింటాకు వరలక్ష్మి వ్రతం కదా, గోరింటాకు పెట్టుకుందాం అని చెప్పి. ఇది వచ్చేసి 30 రూపాయలండి ఆ కొంచెం. తర్వాత ఇంకా ఏం తెచ్చానంటే ఇదిగోనండి గోరింటాకు కోన్స్ అయితే తెచ్చాను అనమాట తాంబూలాల్లోకి. మీకు ముందు చూపించాను కదండి తాంబూలంలో నేను ఏం వేస్తాను అన్నది ఆ వీడియోలోని, దానికోసం ఇదిగోండి గోరింటాకు కోన్స్. అదేవిధంగా వైట్ దారం అండి, తోరానికి సాస్కి కూడా కట్టాలి కదా అది. బ్యాంగిల్స్ అండి, ఇవి గౌరీ కోసం తీసుకొచ్చాను అనమాట. గౌరీ కొంచెం చిన్న సైజు అన్నమాట పడతాయి, అందుకోసం చిన్న సైజు బాగుంటుంది, గౌరీకి సపరేట్గా తీసుకున్నాను. ఇదిగోనండి బ్లౌజ్ పీసెస్, తాంబూలాలకైతే ఆ బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా పూర్ణ మార్కెట్లోనే తెచ్చుకున్నానండి. వచ్చేసినట్లు అయిపోయింది అనమాట. అదేవిధంగా ఇదిగోనండి ఈ సారీ నా కోసం తెచ్చుకున్నాను అనమాట. పిక్సప్ హ్యాండ్లూమ్ అండి ఇది. ఇక్కడ బ్రౌన్ కలర్ అన్నమాట. బ్రౌన్ కలర్ కి చక్కటి కనకాంబరం కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి పళ్ళు, అదేవిధంగా బ్లౌజ్ పీస్ చాలా బాగుందన్నమాట. చాలా స్మూత్ ఫీల్ వస్తూ ఉందండి. అమ్మవారికి చూపించే చీర అన్నమాట ఇది. చాలా బాగుంది చీర అయితే నాకు నచ్చిందా అండి నేను తీసుకున్న చీర. అదేవిధంగా ఇది తల్లి వాయనం అని చెప్పి ఇస్తానండి. పూజ అయిపోయిన తర్వాత ఒకరికైతే ఒక సంపూర్ణ తాంబూలం ఇస్తాం అనమాట. దాంట్లో పెడతానన్నమాట అండి చీర. ఆ సంపూర్ణ తాంబూలాన్ని తల్లి వాయనం అంటారనమాట. అందులో పెట్టడానికి చీర అనమాట అండి ఇది. ఇదైతే పళ్ళు అండి. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోనండి ఇలా ప్లెయిన్ వచ్చింది అనమాట బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చి బార్డర్ వచ్చింది. బాగుందండి తల్లి వాసన వచ్చే చీర మంచి అదేవిధంగా మా గౌరీకి కూడా ఒక చీర తీసుకున్నానండి. గౌరీ మామూలు చీర తీసుకోమని చెప్పింది అనమాట. డైలీ వేర్కి వాడతానమ్మా, అందుకని మామూలు చీర తీసుకో అనేసి అంటే ఇదిగోనండి ఈ చీర అయితే తీసుకున్నాము. చాలా స్మూత్గా చాలా బాగుందన్నమాట. అంటే గౌరీకి తేలిగ్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఇలా చాలా తేలిగ్గా ఉండే చీర తీసుకోమని చెప్పింది. అందుకని ఇదిగోనండి తీసుకున్నాను అనమాట గౌరీ గ్రీన్ కలర్. అదేవిధంగా బ్యాంగిల్స్ గౌరీకి కూడా తాంబూలం ఇస్తానండి. ఆ రోజు తాంబూలంలో చీర గాజులు పెట్టేసి ఇస్తాను అనమాట. ఇదండి నేను చేసుకొచ్చిన షాపింగ్ అయితేను. మరొకసారి చీరలన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోనండి తల్లి వాయనంలో పెట్టిన చీర అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ చూసారా, ప్లెయిన్ వచ్చింది, అలా చిన్న బుట్టాలు వచ్చినాయి అనమాట బ్లౌజ్. తర్వాత వచ్చేసి ఇది గౌరీ సారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. అదేవిధంగా పళ్ళు వచ్చేసి ఇదిగోనండి, అది పళ్ళు అలా వచ్చింది అనమాట గౌరీ సారీ. అదేవిధంగా ఇది నా చీర హ్యాండ్లూమ్ ఇక్కత్ అనమాట. ఇక్కత్ ప్రింట్స్తో ఉన్నారు కదా, థ్రెడ్ వర్క్ అండి మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట. ఆవిడ చీర ఎంత కాస్ట్ పడుతుంది అనేది మీరు ఒకసారి గెస్ చేస్తే కనుక చెప్పండి. తర్వాత ఇంటికి వచ్చేసి అవన్నీ కూడా సర్దేసుకున్న తర్వాత ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వెళ్ళి బ్లౌజెస్ అవి స్టిచ్చింగ్ ఇచ్చానండి. అవి కూడా తెచ్చుకోవడానికి వెళ్ళి అదేవిధంగా ఐబ్రోస్ కూడా చేయించుకొని వచ్చేసాను అనమాట. పనిలోకి వెళ్ళి చీర కొంత వారాహి అమ్మవారికి పూజలో పెట్టాను కదండి, ఆ చీర బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. అదేవిధంగా ఇది మరొక చీర బ్లౌజెస్ అన్ని కూడా కుట్టించుకున్నాను అనమాట. శ్రావణ మాసమే కానీ బ్లౌజెస్ ఏవి కూడా కొత్త చీర కట్టుకున్నా అంటే బ్లౌజెస్ ఏమీ కుట్టించుకోలేదన్నమాట. ఇప్పుడైతే కుట్టించి తెచ్చుకున్నాను. ప్రస్తుతానికి రెండు అయితే తెచ్చుకున్నానండి. అదేవిధంగా మిగిలినవి ఇచ్చేసి వచ్చాను అనమాట. అవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోనండి దేవుడిని అంతా కూడా క్లీన్ చేసుకుందాం కదా అని చెప్పి మొత్తం అన్నీ కూడా తీసేసాను. స్వామి దేవుడి విగ్రహాలు అన్నీ కూడా తీసేసి అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. చూడండి ఎంత నల్లబడిపోయినాయి. మన తొలి ఏకాదశి కదండి తోమాను, మీకు చూపించాను కదా. మళ్ళీ చూడండి ఎంత నల్లబడిపోయినాయి అని మొత్తం అన్నీ కూడా తోమేసుకున్నాను అనమాట. కొంచెం చీకటి అయితే పడిపోయిందండి, 6 దాటేసింది అనమాట ఇవన్నీ చేసుకునేసరికి. అన్నట్టు ఇవేంటో తెలిసిన అండి, 1 పైసా అండి. మనకు తెలియదులేండి, నాకు తెలియదండి, నాకైతే తెలీదు. 1 పైసా అండి అవి 1951లో ముద్రణ అయింది చూసారా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి చేత. అవి ఎప్పుడు లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటానండి. దేవుడితో పాటు అవి కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత దేవుళ్ళన్నీ కూడా సర్దేసుకుని ఎక్కడెక్కడ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ కార్యక్రమాలన్నీ అయ్యేసరికి 7 అయితే అయిపోయిందండి. తర్వాత గోరింటాకు తెచ్చుకున్నాను కదా, అవి కూడా రుబ్బుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా అదొక పని ఒకటి ఉందండి. మొత్తం ముందైతే చకచకా దేవుళ్ళని అయితే శుభ్రం చేసేసుకున్నాను. అసలు ఇవాళ అయితే అసలు తీరిక లేదండి. కూడా
ఎవరినా?
దేవుళ్ళందరికీ
మా వారైతే దీపారాధన చేసేసారు అనమాట. బుధవారం కదండి, పోయినట్లు అయిపోయింది అనమాట నాకైతే. ఇవన్నీ చేసేసరికి చాలా అలసట వచ్చేసింది. తర్వాత అన్ని టిఫిన్లు అవన్నీ అయిపోయిన తర్వాత గోరింటాకు అదిగోండి రుబ్బేసుకొని చక్కగా గోరింటాకు కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం కదండి, మరి ఇంక రేపు లక్షవారం పెట్టుకోవడానికి ఇంకా టైం అయితే అస్సలు కుదరదు అనమాట. అందుకని ముందు రోజు, ఇవాళ బుధవారం కదా, ఇవాళే పెట్టేసుకుంటున్నాను అనమాట. సరే, ఇది కూడా పెట్టేసుకొని పడుకుంటూ పోవాలండి. మళ్ళీ రేపటి పని, మళ్ళీ మామూలుగా రేపటి పని రేపు ఉంటుందండి, పండగకు ముందు రోజు పని. నేనైతే గోరింటాకు పెట్టుకుని పడుకుని పోతాను. ఇంకా ఇదిగోనండి గోరింటాకు అయితే ఈ విధంగా పండింది, బాగా పండింది కదండి. నచ్చిందండి? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, ఉంటాను.